ముందే రావాల్సింది, ఈరోజు వార్తలు కొంచెం హడావిడిగా ఉన్నాయి కాబట్టి డ్యూటీ ముగించుకొని రావాల్సి వచ్చింది. పంచుకుందాం రా అని అన్నది పుస్తకం తెరిచి చదవడం మొదలుపెట్టిన తర్వాత అన్న గురించి రకరకాల, అంటే నేను చాలా చిన్నదాన్ని, వయసులో చిన్నదాన్ని, సమాజం చూసిన దాంట్లో నా అనుభవం మీరు చూసిన దానికంటే నాది చాలా తక్కువ. కానీ ఒక వివక్ష అనేది ఎదుర్కొన్న సందర్భాలు కావచ్చు, వాటిని స్వయంగా ఎదుర్కోకపోయినా మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎదుర్కొన్న సంఘటనలు చూసినప్పుడు కావచ్చు. ఎందుకంటే న్యూస్ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అన్నీ వస్తుంటాయి, అన్నీ ఇక్కడికి వస్తాయి, ఇక్కడ కూడా తాకుతుంటాయి. సో ఆ బాధ నొప్పి ఏంటిదనేది ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. సో అన్నని తెలుసుకోవడం నిజం. అంతకుముందు అక్క సుభద్రక్క పుస్తక ఆవిష్కరణ అప్పుడు కూడా మాట్లాడినుంటి, అప్పుడు నేను కొత్తగా తెలుసుకున్నాను. అయితే ఇప్పుడు అన్న గురించి కూడా మరింత కొత్తగా తెలుసుకున్నాను నేను. అయితే ఒక వివక్షకు సంబంధించి కావచ్చు, ఒక సమాజంలో మనుషులు మనుషులుగా బతకాలి అనే దానికి సంబంధించి కావచ్చు, మనం ప్రతిరోజు ఆలోచిస్తూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం, డిస్కస్ చేస్తూ ఉంటాం, ఇతరులతో మాట్లాడతాం, మనలో మనం కూడా మాట్లాడుకుంటుంటాం. కానీ ఎట్లా నడవాలి, ఎట్లా ముందుకు పోవాలి అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో అన్న జీవితం అంతా కూడా ఉద్యమానికి పెట్టిండ్రు, మాదిగల కోసం అన్న మాట్లాడుతుండ్రు, సమాజంలో ఒక సమానత్వం కోసం. అంటే నేను నేనుగా ఉండాలి అని నేను కోరుకుంటున్నప్పుడు నన్ను నన్నుగా ఉండనీయకుండా, కనీసం మనిషిగా కూడా చూడకుండా ఉన్న సందర్భాలలో వాటి నుంచి ఎట్లా బయటపడాలి, ఎటువంటి ఆలోచన విధానం ఉండాలి దీని నుంచి బయటపడడానికి. సో ఎన్నో రకాల ఎత్తులు ఉంటాయి, నిన్ను నిన్నుగా ఉండనీయని రకరకాల ఎత్తులు ఉంటాయి. వీటన్నిటి రకరకాల వ్యూహాలను ఎట్లా ఛేదించుకుంటా ముందుకు పోవాలి అనే దానికి సంబంధించి అన్న చేసిన దిశ నిర్దేశం లాగానే నేను భావిస్తాను. అన్న రాసిండ్రు మేమే సక్సెస్ అనే ఒకటి మన కవిత కనిపిస్తుంది. నిజంగా అంటే ప్రతి ఈ ఇందులో ఉన్న వాక్యాలన్నీ చూస్తే మేమే సక్సెస్ అంటే మన అచీవ్మెంట్కి సంబంధించి ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్, ఎక్స్ట్రాడినరీ క్వాలిఫికేషన్స్ ఉంటే తప్ప మిగతా వాళ్ళతో మనం సమానంగా కనీసం నడవలేని పరిస్థితి ఉంటుంది చూడండి. అది అంటే అక్కడి దాకా రావడం కూడా సక్సెస్ అయి అని మనం ప్రకటించుకోవాల్సిన సందర్భం ఏర్పడింది, అటువంటి పరిస్థితి ఏర్పడింది. సో దీని నుంచి బయటపడి మనం మనలాగా బతకాలి అని అంటే అన్న చూపిన దారి అది ఈ పంచుకుందాం రా అనేది కేవలం ఒక పుస్తకంలాగా అనిపించలేదు. అస్పృశ్యత గురించి ఖైదుపాట అనే దాంట్లో రాసిండ్రు. అసలు ఒకే ఒక్క వాక్యం చాలు, అస్పృశ్యత రాత్రిలోకి ప్రవహిస్తుంది అని రాసిండ్రు. ఈ తర్వాత నాకు మిగతా కవిత ఫినిష్ చేయడానికి నాకు మైండ్ ఖాళీ అనిపించలేదు. అస్పృశ్యత అనేది రాత్రిలో కూడా ప్రవహించడం ఏదైతే ఉన్నదో అక్కడే నా మనసు ఆగిపోయింది, మైండ్ అక్కడే ఆగిపోయింది, ఇంకేమీ నిండలేదు. మొత్తం దుఃఖము బాధ నిండుకున్నాయి మనసులో, దాన్ని మించి ఇంకా ముందుకు పోలేకపోయినా. అయితే బతుకుపాట అనే ఒకటి దాంట్లో అన్న రాసిండ్రు. ఒక సంఘర్షణ అనేది ఎట్లా ఉంటుంది, సమాజంతో సంఘర్షణ ఎట్లా ఉంటుంది, మనతో మనకి సంఘర్షణ ఎట్లా ఉంటుంది, మనం మనలాగా బతకడానికి దాని దగ్గర కాసిన్ని గీతాల కోసమే కదా నన్ను నేను పదాల కింద విడగొట్టుకొని పదాల పాదాలుగా నిలబెట్టుకుంది అని అంటారు. కాసిన్ని గీతాల కోసమే కదా నా మౌన తటాకాన్ని బద్దలు కొట్టుకుంది, నన్ను నేను గాయపరుచుకుంది, ప్రదర్శించుకుంది. ఎందుకు మనల్ని మనం ఎందుకు గాయపరుచుకోవాలి? ఎవరి వల్ల గాయపరుచుకోవాల్సి వస్తుంది? ఎందుకు మనం దాన్ని యాక్సెప్ట్ గాయపరచుకోక తప్పని పరిస్థితి ఎందుకు ఏర్పడుతుంది? దానికి సంబంధించి అనేక సంఘటనలు జరుగుతుంటాయి. వాటి నుంచి ఒక థాట్ ప్రాసెస్ అనేది ఎట్లా నడవాలి అనే దానికి సంబంధించి ఈ కవితల్లో చాలా కవితలు నేను ఇంకా చాలా చాలా చదవాల్సింది ఉంది. కానీ నాకు దీంట్లో నుంచి ఒక ఎనర్జీ కనిపించింది, అంటే ఒక దారి చూపించినట్టుగా నాకు అనిపించింది. ఇంకొక చోట నాకు నేను జవాబునే అని చెప్పేసి చేసిండ్రు. చాలా సంఘర్షణ పడుతున్న క్రమంలో అసందిగ్ధ వెనకడుగు తిరోగమనం కాదు అని అంటారు, స్పష్టమైన దారిలో లంఘనం కోసం అని అంటారు. ఇది చేస్తున్నాం, ఇంకా అడుగు ముందు పడట్లేదు, ఇంత పోరాడుతున్నాం, ఇంత చదువుకుంటున్నాం, ఇంత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నాం, ఇంత వేరే దేశాలలో పోతున్నాం, ఇంత పొజిషన్లో ఉన్నాం, ఇన్ని డబ్బులు సంపాదించినాం, అయినా కానీ ఎందుకు పరిస్థితి మారట్లేదు, ఎందుకు ఒక సందిగ్ధత వచ్చింది అనే దానికి సమాధానంగా నాకు ఈ మూడు వాక్యాలు నాకు అట్లా కనిపించినాయి. ఇంకా నెక్స్ట్ చూస్తే అంటే ఇది ఏదో ఒక సందర్భానికి సంబంధించిన కాదు, దశాబ్దాల పాటు అన్న పోరాటాన్ని చూసుకుంటూ వచ్చిండ్రు, మీరంతా కూడా చూసుకుంటూ వచ్చిండ్రు. కానీ పరిస్థితులు ఏమాత్రం మారలేదు అన్నదానికి ఒక నిదర్శనంగా మనం తాజాగా ఏపీకి సంబంధించి, ఏపీ పాలిటిక్స్కి సంబంధించి ఏం జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నాం. దానికి సంబంధించి అది అప్పుడెప్పుడో రాసింది, నెయ్యి తాగే వారితో నేస్తం కట్టి చియ్యలు తినే వారిని చీకొట్టే నీ జాతి వివక్షల కాడిని ఇరగదన్నే ఎద్దును అని అంటారు. అయితే ఇక్కడ అంటారు, నీ కమతానికి కలిమిని బలిమిని, నీ వినోదానికి గంగిరెద్దుని, నెయ్యికి చీయకి మూలం నా వీర్యం, అర్థమైతే నీ బతుకు మానవీయం అని అంటారు. అంటే ఇప్పుడు దేని మూలంగా ఏదైతే రాజకీయం చేయబడుతుంది, ఏదైతే రాజకీయం కాబడుతుంది, దేని వెనకైతే సమస్యలు హిడెన్ చేయబడి దాచబడుతున్నాయి, ఏది ముందు చూపించబడుతుంది, ఏ వివక్ష ఇంకా కొనసాగుతుంది, ఎంత పెద్ద దుమారం రేగింది దేశవ్యాప్తంగా దీనికి సంబంధించి తిరుపతి లడ్డు వివాదం నేపథ్యంలో ఏం జరిగిందని చూసినాం. కానీ దాని మూలాలు ఎక్కడున్నాయి, దాని థాట్ ఆలోచనకి మూలం ఎక్కడుందనే దానికి సంబంధించి ఒక స్పష్టత. ఇంకొకటి రాస్తారు, ట్రామా అని రాస్తారు. ట్రామా అనే ఒక కవితలో పూర్తి అది కాదా సమాజ చిత్రం, అది కాదా, ఏం జరుగుతుంది? అప్పుడెప్పుడో 2016లో ఎప్పుడో రాసినట్టున్నారు దాన్ని, ఇప్పటికీ ఉన్నది. అది ఎప్పటి నుంచో ఉన్నది, అప్పుడు ఉన్నది, ఇప్పుడు కూడా ఉన్నది. అది ఒక సమాజ చిత్రణం, సమాజ ఎట్లా ఉన్నదైనా దానికి సంబంధించి ఒక బ్లూ ప్రింట్ లాగానే అట్లనే నడుస్తుంది. దానికి సంబంధించి బ్లూ ప్రింట్ అంటే ముందు ఏం చేయాలని ముందు రాసుకుంటారు, కానీ ఇది కూడా అట్లా ఒక బ్లూ ప్రింట్ లెక్కనే అది నడుస్తుంది. కానీ దాన్ని మార్చాల్సిన అవసరం ఉందనేది అన్న చెప్తారు, తన అస్తిత్వ ప్రకటన చేస్తారు. సో పెద్దగా ఎక్కువ మాట్లాడను. అదే అయితే ఈ అన్నది పంచుకుందాంరా అనే పుస్తకం అనేది అది చదువుతున్న క్రమంలో నాకేమనిపించింది అని అంటే, నేను ఒక 4 అక్షరాలు రాసుకున్నాను, చెప్తా, ఒకటే నిమిషంలో ముగిస్తా. ఎప్పుడైనా మనసు అక్షరాలైనప్పుడు గుండె బరువు దిగుతుంది బేసిక్గా రాసుకుంటే. అయితే ఈ పుస్తకం చూసినప్పుడు ఇది పుస్తకం మాత్రమే కాదు, ప్రేమ, బాధ, దుఃఖం, ఆత్మగౌరవాలకు మట్టి రూపం. ఎప్పుడైనా మనసు అక్షరాలైనప్పుడు గుండె బరువు దిగేది, ఇప్పుడు ఎందుకో నా గుండె మరింత బరువైతుంది. దశాబ్దాలుగా పెరుగుతూ పేరుకుపోతున్న వివక్ష, దుఃఖ భారం వల్ల కావచ్చు, దీన్ని అంతటినీ మోస్తూ నన్ను నేను తొలుచుకుంటే గాని బతకలేనని తెలియడం వల్ల కావచ్చు, నేను బతికి తీరాలని నాకు నేను ప్రకటించుకోవడం వల్ల కావచ్చు, అదే నా సామాజిక ప్రకటన అవ్వడం వల్ల కావచ్చు. సో అంటే ఆ భారం ఇక్కడంతా నిండిపోయింది. అంటే ఇది నిజంగా అవును, ఇది నిజంగా మట్టి భాష అన్న నా అంటారు, నాది మట్టి భాష అంటారు. అవును, ఇది నిజంగా మట్టి భాషే. మనుషులు మనుషులుగా బతకడానికి ఇది ఒక మేనిఫెస్టోనే నేను చెప్తాను. Thank you.